ప్రభువైన యేసుక్రీస్తు పేరట మేలరకు శుభములు. దేవుని వాక్యం చదువుకుందాము. కీర్తనలు నూట పదిహేను పన్నెండు. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించెను. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మెల్లరకు దయచేయునుగాక. ఆమేన్. ఆశీర్వాదము అను పదము వలె మధురమైన మాట, హృదయమును సంతోషపెట్టే మాట మరొకటి లేదు. దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాలు ఎంతో గొప్పవి. ఒక భక్తుని జీవితంలో ఎన్నో కష్టాలు, బంధుమిత్రులు సహాయం చేయలేదు. ప్రమాదంలో చిక్కున్నందున ఒక కాలు తీసివేయబడింది. చెక్క కాలుతో నడుచున్నాడు. ఒక దినము ఏకాంతముగా దుఃఖకాంతుడై నడుచుచూ వచ్చున్నప్పుడు ఎండ తీవ్రతను బట్టి తట్టుకోలేక నీడ కొరకు ఎదిగాడు. చుట్టుపక్కల చెట్టు కనబడలేదు. మోడుగా నుండిన ఒక చెట్టు కనబడింది. దానికి ఆకులు లేవు, కొమ్మలు లేవు, నరికివేయబడింది. అయినను ఆ భక్తుడు ఆ మొద్దు నీడను దుఃఖంతో కూర్చున్నాడు. ఎక్కడ? చెట్టు దగ్గర కూర్చున్నాడు. చెట్టుతో సంభాషిస్తున్నాడు. ఓ చెట్ట, నీ కొమ్మలు ఎవరు నరికారు? నా కాలైతే ప్రమాదంలో నరికివేయబడింది. నేను ఏకాకిని, నీవు ఏకాకివి. మన ఇద్దరం ఎవరికి కూడా ఉపయోగం లేదు. పండ్లు లేవు, నీ వలన ఎవరికి ఉపయోగం లేదు. మన ఇద్దరము కూడా మిత్రులుగా ఉందామన్నారు ఆ చెట్టుతో చెప్పాడు. ఆ నెలల తర్వాత తిరిగి అదే మార్గంలో తిరిగి వచ్చినప్పుడు ఆ చెట్టు చూచినప్పుడు అప్పుడు చెట్లతో, కొమ్మలతో, పండ్లతో, ఆకులతో కొన్ని కనబడింది. కొన్ని వందల ఆకాశ పక్షులు వచ్చి అందులో నివసించున్నాయి. తాను చేసుకున్న నిబంధన ఆ చెట్టుతో జ్ఞాపకం చేసుకున్నాడు. ఆశ్చర్యపడ్డాడు. మొండిగా నుండిన ఆ చెట్టు దేవుడు ఎంత మార్పుగా కలుగజేశాడో అని, నా జీవితంలో గొప్ప మార్పు ఎందుకు తీసుకురాలేదని ఆయన ఆ చెట్టు కింద మోకరించి, ప్రభా, ఈ చెట్టును ఇంతగా ఆస్వాదించినట్లుగా అనేకమైన ఆకాశ పక్షులు వచ్చి ఉపయోగపడేటట్టుగా నా జీవితం కూడా చేయి ప్రభా, నన్ను ఆస్వాదించు ప్రభా అని ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఎంత ఆశ్చర్యమో! ఆ దినం నుండి ఆయన జీవితము వికసించిన ఆరంభించింది. కొన్ని నెలల్లోనే ఒక ఉద్యోగం దొరికింది. అంతేకాదు, ప్రభుతో సంభాషించిన ఆ అనుభవానం దొరికింది. ఆత్మవరాలు ఫలాలు కూడా ఆయనతో ఉండెను. ప్రభు వేలాది ప్రజలను ఆశ్చర్యకరంగా చేశాడు. తర్వాత కొంతకాలము పేరుగాంచిన సెయింట్ లారెన్స్ అను భక్తుడు ఇతడే. దేవుని బిడ్డలారా, ఈ కథ జరిగిన సంఘటన మీకు తెలియజేశాను. ప్రభు మిమ్మను ఆస్వాదించెను. ఆయన మిమ్మల్ని ఆశించినప్పుడు మీ జీవితము చిగురిస్తుంటుంది. దేవుని ఆశీర్వాదం పొందాలి అంటే అనే వాంఛ, దాహము మీ జీవితంలో ఉండాలి. మీలో ఉన్న ఉంటేనే తప్పనిసరిగా ఆ ఆశీర్వాదం పొందగలుగుతారు. బైబిల్ గ్రంథం ఏముందంటే, అడుగుడి మీకు ఇవ్వబడును అని సెలవిచ్చిన ప్రభు మాట ఆత్మవరంలో ప్రభా మాకు దయచేయి, ప్రభా మమ్మల్ని ఆశించు అని అంటే దేవుడు తప్పనిసరిగా నిన్ను ఆశిస్తాడు. అందుకే బైబిల్ గ్రంథం ఉంది తొంభై రెండవ కీర్తన పన్నెండవ వచనంలో, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మోవేదురు, లెబనోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదురుగుదురు. ఈరోజు నీ జీవితంలో ఆశీర్వాదం కావాలంటే ప్రభువుని అడుగు. దేవుడు ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ నీ జీవితం మోడైపోయినదా, లేక నీ జీవితంలో కుటుంబంలో నెమ్మది లేదా, ప్రభు పాదాల పట్టు అడుగు. తప్పనిసరిగా నీ జీవితంలో గొప్ప అద్భుత కార్యమని నీకు చేస్తాడు. నిన్ను మర్చిపోలేదు సుమా, దేవుడు ఎప్పుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఈరోజే మోకరించి ప్రభుని అడుగు, నీ పట్ల దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, ఈ దినము వాక్యాన్ని వింటున్న వారిని, ధ్యానించుచున్న వారిని ప్రతి వారు దీవించు, వారిని వారి కుటుంబాలు బిడ్డలను సమస్తము దీవించమని యేసు నామములో అడిగి తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.